నీకోసమే మోసం చేసా అమ్మా.
మోసం చేశారా?
మోసం చేయొద్దు మరి.
ఎందుకు నేను అడగలే కదా మోసం చేయమని. మోసం ఎందుకు చేశారు మీరు అసలు? వామ్మో, అందరిని కొడతారు ఇప్పుడు వచ్చి. నేను అసలు ఉండను, నేను వెళ్ళిపోతా.
ఇదేంది మోసం చే నేను దీనికోసం మోసం చేయటం ఏంటి?
నేను మా పుట్టింటికి మోసం చేయమని అడిగానా?
ఇది
నేను బాగానే సంపాదించుకుంటూ బాగానే ఉన్నాను కదా, మోసం చేయాల్సిన అవసరం మనకేంటి అసలు? వామ్మో,
నువ్వు అడిగేది ఏంది? ప్రతిసారి చేస్తానుగా మోసం.
మోసం చేసి ఇన్ని రోజులు మమ్మల్ని పెంచారా?
మోసం చేసి పెంచకుండా ప్రతి వారం పెడుతున్నావు అమ్మాయి మోసం.
వారమా? వారం ఏంటి మోసం అంటే? మీరు ఎవరన్నా మోసం చేస్తే వాళ్ళు మనల్ని కొట్టడానికి రావట్లేదా?
వామ్మో, మనం మోసం చేసుకుంటే వాళ్ళు ఎందుకు కొడతారు అమ్మాయి?
ఏం మోసం చేసుకున్నాం మనం? ఏం మోసం చేశారు మా గురించి అసలు?
నీకోసం మోసం చేశా.
మాసమా?
ఆ
మాసం ఏంటి మాసం? వారం వారం తింటాం ఏంటి నాకు అర్థం కాదు.
మోసం తినట్లేదు అమ్మాయి నువ్వు, నీకోసమేగా నేను చేసింది.
మేము చికెన్ తింటాము వారం వారం,
వామ్మో, చికెన్కి మాంసానికి తేడా తెలియట్లేదు నీకు.
రెండు ఒకటేనా?
ఆ అంటే నన్ను కొడితే మళ్ళీ నువ్వు తింటావు ప్రతి వారం తెస్తే నన్ను కొడతారని నువ్వు బ్యాగ్ పట్టుకుని పోతాను.
మరి చికెన్ అనొచ్చుగా మాంసం. మరి మీరు మాంసం అంటే ఎవరినో మోసం చేశారేమో మనల్ని వచ్చి కొడతారు అనుకున్నా.
ఓ రామ రామ,
తినే మాంసం చికెన్ అనొచ్చుగా మంచిగా.
అవసరం చికెన్ మోసమే అమ్మాయి, అది మోసమే, నీకోసమే చేశాను మోసం.
మీ పలకడం రాకపోవడం మీ పలకడం రాకపోవడం వల్ల నాకు ఎన్ని కష్టాలు వచ్చినాయి అంటే అన్ని కష్టాలు.
పలకడం ఎవరన్నా అడుగుపో.
ఏం అడగాలి? చికెన్ అంటే అయిపోయిద్ది,
వారం వారం ఏం తెచ్చుకుంటారు అందరూ? వారం వారం ఏం చేసుకుంటారు?
చికెన్ మటన్ నాన్ వెజ్ తెచ్చుకుంటారు. మీరు మాంసం అంటే ఎవరినో మోసం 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 మళ్ళీ మోసం అంటారు ఏంటి?
నాన్ వెజ్ అంటే మోసమేగా. వామ్మో, నీకు ఈ బుర్ర ఎదగదమ్మా ఈ ప్రపంచంలో మొత్తం. నా బుర్ర పోయేదాకా కూడా నీ బుర్ర వాగదు, నీ బుర్ర ఎదగదు.
నాన్ వెజ్ అంటారు, మోసం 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 అంటారు ఏంటి మీరు అసలు? మోసం అంటే ఎవరినైనా మనము వాళ్ళకి తెలియకుండా ఏదైనా చేస్తే మోసం చేయడం అంటారు దాన్ని. మీరు మోసం మోసం అంటే ఎవరి గురించో మోసం చేశారేమో నేను అనుకుంటున్నా.
అంటే నన్ను కొడతారులే నువ్వు పారిపోతున్నావు.
ఆ మరి మోసం చేస్తే కొడతారుగా వచ్చి. మొన్న కొట్లే మొన్న కొట్లే ఆయన్ని, మన ఇంటి వెనక ఆయన్ని.
అంటే నిన్ను నమ్ముకుంటే ఇంతేనా చేసేది? అట్ట నన్ను కొడతారని నువ్వు పోతున్నావా?
ఆ నేను పారిపోతున్నా.
ఓ రామ, ఓ అమ్మో, ఈ పిల్లని నమ్ముకుంటే ఎప్పుడు నన్ను ఇరికిచ్చేసింది అమ్మ ఎక్కడ అవుతాయి.
అమ్మ ఏమో పలకకపోవడం రాడు ఏమో గాని నాకు తిప్పలు వచ్చేటట్టున్నాయి.